హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వచ్చే సోమావతి అమావాస్య పూజా విధానం, తేదీ, తిథి, ప్రాముఖ్యత అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చి పన్నెండు జ్యోతిర్లింగాలండి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను కూడా దర్శించుకుంటూ మనమైతే సోమవతి అమావాస్య గురించి తెలుసుకుందాం. అమావాస్య అంటే అమావాస్య రోజు సంస్కృతంలో అనువాదం. ఆ అంటే ప్రస్తుతం, లేదు లేదా లేకపోవడం. మా అనేది సంస్కృతంలో చంద్రునికి మరొక పదం. ఇంకా వాస్య అంటే ధరించడం లేదా నివసించడం అని అర్థం. అన్నింటినీ కలిపి చూస్తే మనకు అమావాస్య అనే పదం వస్తుంది. దీని అర్థం మూన్ లేని రోజు లేదా ఆకాశంలో నివసించే చంద్రుడు లేకపోవడం అని అర్థం. భారతీయ సంస్కృతంలో ముఖ్యంగా హిందువులలో అమావాస్య పగలు మరియు రాత్రికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. అనేక పండగలు మరియు వ్రతాలు లేదా ఉపవాసాలు అమావాస్య తిథితో ముడిపడి ఉన్నాయి. భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన ప్రకాశవంతమైన పండుగలలో ఒకటి దీపావళి. భారతీయ క్యాలెండర్ కార్తీక మాసంలోని అమావాస్య నాడు వస్తుంది. అమావాస్య తిథి సమయం రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఆరవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి మే ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. అలాగే చంద్రోదయం మే ఇరవై ఏడు ఉదయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి చంద్రాస్తమయం మే ఇరవై ఏడు సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమావాస్య రోజును చాలామంది భక్తితో జరుపుకుంటారు. దీనిని పూర్వీకులకు, ముఖ్యంగా చనిపోయిన తల్లిదండ్రులకు శ్రద్ధాంజలి ఘటించటానికి మరియు నివాళులు అర్పించటానికి అత్యంత పవిత్రమైన రోజుగా నమ్ముతాము. మౌని అమావాస్య, శని జయంతి, వట్ సావిత్రి వ్రతం, భౌమవతి అమావాస్య, లక్ష్మీ పూజ, హరియాలి అమావాస్య, మహాలయ అమావాస్య, పితృపక్షం వంటివి అత్యంత ప్రాచుర్యం పొందిన ఆచారాలు. ముఖ్యమైన అమావాస్య గురించి కూడా తెలుసుకుందాం. అన్ని అమావాస్య దినాలలో సోమవారం వచ్చే అమావాస్య అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి వ్రతం సోమవతి అమావాస్య వ్రతం ఆచరించటం అత్యంత పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. గంగా, యమున, కృష్ణ లేదా కావేరి వంటి పవిత్ర నదులలో నీటిలో పవిత్ర స్నానం చేయడం. సోమవతి అమావాస్య రోజున వెయ్యి మంది భక్తులు హరిద్వార్, వారణాసి వంటి మతపరమైన ప్రదేశాలకు తరలివస్తారు.
సోమవతి అమావాస్య నాడు శివుణ్ణి పూజించే ఆచారాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజున శివుని ఆశీస్సులు పొందడానికి చాలా శుభప్రదమైనది. ఉదయాన్నే లేచి స్నానం చేసి సూర్యోదయానికి ఆగ్యం సమర్పించటం ద్వారా మీ రోజును ప్రారంభించుకోవచ్చు. శివునికి సాంప్రదాయ పూజ చేసుకొని మరియు పార్వతీదేవికి శివలింగ అభిషేక కర్మను గంగా జలంతో చేయాలి. తరువాత సరైన ఆచారాలను పాటిస్తూ శివుణ్ణి, పార్వతీదేవికి సంప్రదాయ పూజ చేసుకోవాలి. గంగాజలం, పాలు, పెరుగు, తేనె మరియు నెయ్యి ఉపయోగించి శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. కీర్ లేదా ఇతర పాలతో చేసిన వంటకాలు వంటి స్వీట్లను శివునికి భోగుగా సమర్పించుకోవాలి, అంటే నైవేద్యంగా సమర్పించుకోవాలి. సోమావతి అమావాస్యపై దాతృత్వం, స్నాన్ దాత్. ఈ రోజున నిత్యావసరాలను దానం చేయడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారని, వారి ఆశీర్వాదాలను పొందవచ్చని నమ్ముతారు. మీరు అవసరంలో ఉన్నవారికి ఆహారం, డబ్బు, బట్టలు అందించవచ్చు. అదనంగా బియ్యం, పెరుగు, మిశ్రీ, ఖీర్ మరియు తెల్లని వస్త్రాలు వంటి తెల్లని రంగు వస్తు వస్తువులను కూడా దానం చేయడం మంచిది. శివుని అనుగ్రహాన్ని కోరడానికి ప్రత్యేకంగా కూడా అనుకూలమైనదిగా పరిగణిస్తుంది. అసలు సోమావతి అమావాస్య అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. అమావాస్య అనేది అమావాస్య రోజు ఇది వివిధ ఆచారాలను నిర్వహించటానికి అత్యంత ముఖ్యమైన రోజులలో ఒకటి. సోమవారం సోమవారం వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఇది ఆచార వేడుకలకు గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. సోమవారం దీనికి అంకితం చేయబడింది. శివుడు మరియు సోమావతి అమావాస్య అనేది వివాహిత జంటలు తమ భర్తలు ఎక్కువ కాలం జీవించాలని కోరుకునే అనుకూలమైన రోజు. ఒక వ్యక్తి దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతుంటే అతని భార్య ఈ రోజున ఉపవాసం ఉండి అతని కోల్ అతడు కోలుకోవాలని మరియు దీర్ఘాయుస్సు కోసం ప్రార్థిస్తూ ఒక ఆచారంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయవచ్చు. అలాగే వారి పూర్వీకులను ఆశీర్వదించటానికి శ్రాద్ధం చేయవచ్చు. ఈ సోమావతి అమావాస్యని ఎందుకు జరుపుకుంటారు, వ్రత కథ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మహాభారతం, భగవత్ పురాణం, శ్రీమద్ భాగవతంలో భీష్మ పితామహుడు యుధిష్ఠిర రాజుకు ఈ అమావాస్య యొక్క ప్రాముఖ్యతను వివరించి అన్ని దుఃఖాల నుండి తమను తాము శుద్ధి చేసుకోవటానికి పవిత్ర నదిలో స్నానం చేయాలని చెప్పాడని ప్రస్తావించబడింది. ఈ రోజున పవిత్ర స్నానం చేసుకొని పవిత్రంగా, పరిశుభ్రంగా, ఆరోగ్యంగా, సంపన్నంగా ఉంచుతుంది మరియు మీ పూర్వీకులకు శాంతిని కూడా అందిస్తుంది. మరొక ప్రసిద్ధ కథ లేదా జానపద కథ ఏమిటంటే, ఒక పేద బ్రాహ్మణుడు తన చిన్న అందమైన బాగా చదువుకున్న కుమార్తె వివాహానికి పురుషుడిని కనుగొనలేకపోయినందున సంతోషంగా జీవించలేదు. తన కుమార్తె సేవకు సంతోషించిన ఒక ముని ఆమెకు వివాహం జరగలేదని చెప్పినప్పుడు అతను చాలా బాధపడ్డాడు. అయితే బ్రాహ్మణుడిపై కరుణించిన ముని తన కుమార్తెను సమీప గ్రామంలో నివసిస్తున్న సోనా అనే బట్టల స్త్రీకి సేవ చేయమని కోరాడు. సోనా తన తలపై సింధూరాన్ని బ్రాహ్మణుడి కుమార్తె తలపై పెట్టుకున్నప్పుడు ఆమె వివాహానికి సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోయాయట. ఆజ్ఞ ప్రకారం బ్రాహ్మణుడి కుమార్తె తెల్లవారుజామున సోనా ఇంటికి వెళ్ళి అందరూ నిద్రపోతున్నప్పుడు తీరాలు పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చింది. సోనా తెల్లవారుజామున పనులు చేయడం చూసి ఆశ్చర్యపోయి తన కోడలిని పనులు చేస్తున్నావా అని అడిగింది. అయితే కోడలు అన్ని పనులు చేసేది సోనా. ఆసక్తిగా సోనా మరియు ఆమె కోడలు బ్రాహ్మణుడి కుమార్తె పనులు చేస్తుందని నిజం తెలుసుకున్నారు. దీని వెనుక గల కారణాన్ని ఆమె సోనా మరియు ఆమె కోడలికి చెప్పిందట. ఆమె దాసత్వ వైఖరికి సంతోషించి సోనా తన సింధూరాన్ని ఆమె తలపై పెట్టుకుంది. ఫలితంగా సోనా గాయపడిన భర్త మరణించాడు. ఈ సంఘటన సోమవతి అమావాస్య నాడు జరిగిందట. ఆమె వెంటనే రావి చెట్టు వద్దకు వెళ్ళింది. దానిని ఆమె ప్రతిరోజు పూజిస్తుంది. అందించటానికి ఏమీ లేకపోవడంతో ఆమె కొన్ని ఇటుకలను తీసుకొని తన భర్త ప్రాణం కోసం ప్రార్థిస్తూ చెట్టు చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసిందట. పరమ సంకల్పం ఆశీర్వాదంతో ఆమె భర్త తిరిగి జీవితంలోకి వచ్చాడట. కాబట్టి సోమవతి అమావాస్య నాడు మహిళలు ఉపవాసం ఉండి తమ తన భర్త దీర్ఘాయుస్సు కోసం ప్రార్థనలు చేస్తారు. ఈ సోమవతి అమావాస్య నాడు ఏం చేసుకోవాలి? సామాజిక నేపథ్యంలో సంబంధం లేకుండా ఎవరైనా ఈ రోజున నిర్వహించగల వివిధ ఆచారాలు లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి. ఉదయం మౌనం పాటించి గంగా, యమున, సరస్వతి వంటి పవిత్ర నదులలో స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శుద్ధి చేసేదిగా పరిగణించబడుతుంది. మీరు గంగా నదిలో స్నానం చేయలేకపోతే మీరు కొన్నింటిని జోడించుకోవచ్చు. గంగా జలం ఉదయం మీరు స్నానం చేసే నీటిలో గంగా పవిత్ర జలాలు పోయాలి లేదా కొద్దిగా పసుపు వేసుకొని స్నానం అనేది ఆచరించాలి. ఈ నీటిలో గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు సింధు మరియు కావేరి నదుల నుంచి వచ్చిన దివ్య జలాలు ఉనికిని నేను ప్రార్థిస్తున్నాను. ఈ నదులను దేవతలుగా భావిస్తారు. వారి ఆశీర్వాదాల కోసం నన్ను పరిగణించబడుతుంది అని కోరుకుంటూ స్నానమైతే చేసుకోవాలి. సూర్యుడికి మరియు తులసికి నీటిని సమర్పించుకోవాలి. అలా చేస్తున్నప్పుడు జపించుకోవాలి. గాయత్రి మంత్రం మరియు తులసి యొక్క నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేసుకోవాలి.
మీ ఇంట్లో శివలింగం ఉంటే కానీ శివలింగానికి కొంచెం నీరు వేసి అభిషేకంలా చేసుకోవాలి. ఆవు పెరుగు బియ్యం తినిపించుకోవాలి ఆవుకి. రావి చెట్టును పూజించటం, చెట్టు మొదట్లో తులసి మొక్కను ఉంచుకోవాలి. దానిపై పాలు, పెరుగు, చందనం, గంధం, బియ్యం, పువ్వులను, పసుపు మరియు నల్ల నువ్వులు పోయాలి. అడుగున నీరు అర్పించాలి. కాండం చుట్టూ నూలు దారం కట్టి నూట ఎనిమిది సార్లు పరిక్రమ చేసుకోవాలి. వివాహిత స్త్రీలకు లేదా పెళ్లి కాని అమ్మాయిలకు దానం చేయటానికి బింది, గాజులు, చాక్లెట్లు వంటి కొన్ని వస్తువులను మీరు తీసుకుని వచ్చినట్లయితే చెట్టు చుట్టూ పరిక్రమ చేసినాక, అంటే చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేసినాక మీరు ఈ వస్తువులను తీసుకువెళ్ళవచ్చు. ఇంట్లో రుద్రా రుద్రాభిషేకం చేసుకోవడం చాలా శుభప్రదం. సోమవారం వచ్చే సోమవతి అమావాస్య శివునితో బలమైన సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఇదండి సోమవతి అమావాస్య గురించి అన్ని వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. అసలు సోమవతి అమావాస్య అంటే ఏమిటి, ఈ అమావాస్య కథ గురించి, ప్రాముఖ్యత, తేదీ, అలాగే తిథి అన్నీ కూడా తెలుసుకుంటూ మనమైతే ఇవన్నీ కూడా వింటూ పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనాలు కూడా చేసుకున్నాం కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.